విశ్వాసమే విజయం. ఫిబ్రవరి 15 యొక్క ఎన్ దానియేలు గారి సందేశము. దేవుని వాగ్దానాలను భద్రపరచుట. నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడునూ నీ ఎదుట నిలువలేడు. నేను మోషేకు తోడయుండినట్లు నీకును తోడయుందును. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. యెహోషువ 1:5. ఎంత గొప్ప వాగ్దానము! వాగ్దానం పొందటం ఒక ఎత్తైతే దానిని పట్టుకొని ఉండటం మరొక ఎత్తు. ఒకసారి దారిలో ఒక స్త్రీకి ఒక బంగారపు వస్తువు దొరికింది. దానిని ఎక్కడ ఉంచాలో తెలియక తన గుడిసె పైకప్పులో దాచింది. అంతకంటే సురక్షితమైన స్థలం ఆమెకు దొరకలేదు. పల్లెటూర్లలో ప్రజలు బంగారాన్ని కుండలలో దాచుకుంటారు, కానీ దొంగలు వాటిని దోచేస్తుంటారు. మరి నీకివ్వబడిన దేవుని వాగ్దానాలను ఎలా భద్రపరుచుకోవాలో నీకు తెలుసా? ఆ వాగ్దానం పొందగానే బహుశా యెహోషువ ఆశ్చర్యంతో కళ్ళు తిరిగి కింద పడిపోయి ఉంటాడు. అది చాలా గొప్ప వాగ్దానము. నీ ముందు నెపోలియన్ లాంటి వీరుడు సైతం నిలువలేడు. దేవుని వాగ్దానాలు నీకివ్వబడినప్పుడు వాటికి తగినట్లుగా నీవు నడుచుకోవాలి. నీవు దేవుని వాక్యాన్ని ధ్యానించకపోతే దానిని పోగొట్టుకునే ప్రమాదముంది. నీలో దేవుని వాక్యము నెరవేరదు. 20 సంవత్సరాల క్రితం నీవు వాగ్దానాలు పొందావు, కాని ఆ వాగ్దానాలన్నింటినీ సాతాను దొంగిలించేశాడు. అపజయం తప్ప నీకేమీ మిగలలేదు. ఇప్పుడు నీ వాగ్దానాలు భద్రంగా ఉన్నాయా? నీ ఆత్మీయ జీవితం బావుందా? దేవుడు నీకొక వాగ్దానమిస్తే దానిని ఎవరైనా నీ నుండి లాక్కున్నారా? దేవుని వాక్యాన్ని ధ్యానించకుండా ఉంటే నీ అంతటి నీవే దానిని పారవేసుకున్నట్లవుతుంది. అప్పుడు నీ హృదయము దేవునితో సరిగా ఉందో లేదో కూడా తెలుసుకోలేవు. ఇతరులకు దేవుని వాక్యాన్ని బోధించలేవు. నీవు వాక్యాన్ని ధ్యానిస్తే మరింత సత్యాన్ని తెలుసుకుంటావు. నీ జీవితాన్ని సరిచేసుకోగలవు. అప్పుడు నీ వాగ్దానాలు జాగ్రత్తగా భద్రపరచబడతాయి. నీ ఆలోచనలలో వాటిని మరింత ఎక్కువగా కలిగి ఉంటావు. నీకు విరోధంగా ఎవరూ నిలబడలేరు అని దేవుడన్నప్పుడు అంతకంటే నీకింకేమి కావాలి? దయ్యము కూడా నీ ఎదుట నిలబడలేదు. ఏ చీకటి శక్తి కూడా నీ కుటుంబం ఎదుట నిలవలేదు. దేవదూతల సమూహమే నీ కుటుంబానికి కావలి కాస్తుంది. నీ వాగ్దానాల పట్ల జాగ్రత్తగా ఉన్నావా? నీ హృదయమనే అతి రహస్య స్థలమును తెరిచి నీ వాగ్దానాలు అక్కడ భద్రంగా ఉండటం నీవు చూడగలవా? వాటి ప్రాముఖ్యత నీకు తెలుసా? అవి ఖచ్చితంగా దేవుని వాగ్దానాలే అనే నిశ్చయత నీకున్నదా? యెహోషువ తన జీవితాంతము వరకు వాటిని కాపాడుకున్నాడు. అవి అతనికి చాలా ముఖ్యమైనవి. జాగ్రత్త! దేవుని వాగ్దానములు ఎంతో గొప్పవి. వాటితో వేరే దేనినీ కలపకు. ఆ వాగ్దానాల వెనుక పరలోకమంతా ఉంటుంది.